రేపు దక్షిణాయనం ప్రారంభము అయ్యేటువంటి రోజు. మరి ఇన్ని రోజులు కూడా ఉత్తరాయణంలో ఉండడం జరిగింది మనం. మరి ఇట్టి దక్షిణాయనం ప్రారంభోత్సవంలో భాగంగా సోమవారం సాయంకాలం మీ ఇంట్లో ఉండేటువంటి అన్ని దేవతార్చనల ముందు ఈ విధమైనటువంటి ధూపం వేయండి ఒకటి. ఈ ధూపంలో ఇలాంటి ధూపము, పక్కన ఒక నిమ్మకాయ, ఇద కర్పూరం, అదేవిధంగా లవంగాలు, ఇలాచీలు, ఇవన్నీ కూడా కలిపి ఉండేటువంటి ఒక ధూపం మీరు ఇంట్లో మీ యొక్క దేవతార్చనల ముందు దేవతలు పూజించేటువంటి చోట ఈ విధమైనటువంటి రెమెడీ చేయండి. మీరు ధూపం వేయాలి, విన్నరా? మరి ఈ విధమైనటువంటి ధూపం వలన ప్రయోజనము, ఇదిగోండి లవంగాలు ఇలాచీలు వేస్తున్నా అందులో. ఈ విధమైనటువంటి ధూపము వలన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలం అనేటువంటిది మనకు రెండు కూడా ఉంటవి. ఒక 6 నెలలు అది, 6 నెలలు ఇది. మళ్ళీ సంక్రాంతి సందర్భం నుండి మనకు ఉత్తరాయణం మొదలవుతుంది. ఇప్పుడు ఇది July, August, September, October, November, December, జనవరి, అంటే 6 నెలలు, ఒక 6 నెలలు. మరి దీనికి సంబంధించి ఏమిటి అనేది మనం ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Sraddhabhakti channel. మీరు వెనకాల చూసుకున్నట్టయితే ఇందాక మనం చేసినటువంటిది అమ్మవారి ధూపము. అమ్మవారు ఎంతో ఆనందపడిపోతున్నారు. మీరు వీడియోలో చూస్తే నా వెనకాల అమ్మవారు ఎంతో కూడా పరవశించిపోయేటువంటి పరిస్థితి చూడండి. అమ్మవారి మధ్యలో నుండి ఆ యొక్క పొగ ఏ విధంగానైతే వస్తుందో అసలు గూస్ బంప్స్ అన్నట్టుగా. మరి యొక్క ఉత్తరాయణము దక్షిణాయనం అంటే ఏమిటి అంటే, ముందుగా ఉత్తరాయణము అంటే దేవతా అర్చనలకు సంబంధించినవి, దేవతా కళ్యాణాలు ఉండేటువంటి పరిస్థితి, భగవంతునికి సంబంధించినటువంటి కళ్యాణాలన్నీ కూడా ఈ యొక్క ఉత్తరాయణంలోనే అవుతవి. దక్షిణాయనం అంటే ఎక్కువగా కూడా పితృదేవతలకు సంబంధించి ప్రీతికరము. అయితే ఇక్కడ విషయము, ఉత్తరాయణము అంటే భగవంతులు అందరూ కూడా నిద్ర లేచేటువంటి రోజు, దక్షిణాయనము అంటే నిద్ర పోయేటువంటి రోజు. సింపుల్గా చెప్పాలంటే అంటే మనకు ఒక ఉదయము ఒక రాత్రి ఏ విధంగానో వారికి ఒక ఉత్తరాయణము ఒక దక్షిణాయనము, ఉదయము రాత్రి. అలా మనకు 12 నెలలు గడవడానికి 6 నెలలు ఉత్తరాయణము, 6 నెలలు దక్షిణాయనం ఉంటే 6 నెలల టైం పడుతుంది మనకు. ఏది మనకు ఈ యొక్క ఉత్తరాయణము మొత్తము కూడా అయిపోయేసరికి. మరి అదే భగవంతుల యొక్క విషయంలో వారికి కేవలము ఒక రాత్రి ఒక ఉదయం అంతే. మనకు 6 నెలలు గడిచేసరికి వారికి కేవలము ఒక ఉదయం, మరలా మనకు 6 నెలలు గడిచేసరికి వారికి ఒక రాత్రి. ఈ విధంగా అమ్మవారికి సంబంధించి ఏ భగవంతుడు ఎవరికైనా కూడా ఉత్తరాయణం దక్షిణాయనం అంటే ఉదయము రాత్రి. కనుక మరి యొక్క రాత్రి సమయంలో మనం ఏ విధంగా అయితే ప్రశాంతవంతమైనటువంటి నిద్రను కోరుకుంటామో, మరి ఆ నిద్రపోవడానికి ఎవరైతే సహాయపడుతున్నారో వారిని తప్పకుండా కూడా ఆ యొక్క భగవంతుడు కావచ్చును. మనం నిద్రపోయేటువంటి సందర్భములో ఎలాంటి సిచ్యువేషన్స్ జ్ఞాపకం చేసుకున్నాము అనేటువంటి విషయం కానీ ఇవన్నీ చూసుకుంటే ఎంతో ప్రశాంతమైనటువంటి నిద్రకు ప్రశాంతకరమైనటువంటి సందర్భాలు జ్ఞాపకం చేసుకునేటువంటి విధంగా మనము ఈ యొక్క వీడియోలో చూపించినటువంటి విధంగా ఇంట్లో దేవతార్చన చేసేటువంటి ప్రదేశంలో ధూపం వేస్తే వారి యొక్క 6 నెలలు కూడా, అంటే మనకు 6 నెలలు, వారికి ఒక రాత్రి. అబ్బా ఫలానా వాడు సుందరమైనటువంటి ధూపాన్ని వేశాడు, ఎంతో అద్భుతమైనటువంటి ధూపము మాకు చాలా అంటే చాలా వాసన అమోఘంగా అనిపించింది, సువాసన అని చెప్పి తప్పకుండా కూడా ఆ యొక్క భగవంతుడు మనల్ని పడుకునేటువంటి సమయంలో ఒక్క సైగా ఇట్లా చూసినా కూడా మన యొక్క జీవితం ఎంతో మారిపోతుంది. కనుక ఈ విషయాన్ని గమనించుకొని ఈ యొక్క దక్షిణాయనము పుణ్యకాలం వచ్చేటువంటి సందర్భంలో పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ చక్కగా ధూపం వేయండి. ఈ 2 రోజులు కూడా మంచి ఫలితం ఉంటుంది. ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటుంది. మహాదేవ శ్రీమాత్రే నమః.